అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాశీ వెళ్ళిన తర్వాత తప్పకుండా చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఏంటి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. అంతేకాకుండా కాశీలో అడుగుపెట్టిన వెంటనే మనం చేయవలసిన అతి ముఖ్యమైన పని, కాశీ నుండి తిరిగి వచ్చినప్పుడు, అంటే కాశీ నుండి మనం ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ బస్ కానీ ఏదైతే మనం తిరిగి ప్రయాణం కడతామో అప్పుడు చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటి అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీలైతే ఒక బుక్ ఒక పెన్ను అయితే దగ్గర పెట్టుకోండి. నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మీరు కాశీ వెళ్ళాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పాయింట్స్ అనేవన్నీ కూడా మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అంటే అక్కడ ఎంత తెలియని వాళ్ళైనా సరే హ్యాపీగా ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం కనుక మీరు ఫాలో అయినట్లయితే కనుక కాశీలో ఉండే మూడు రాత్రులు కూడా మనం చక్కగా కాశీ ప్రయాణాన్ని చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశాలను కానీ ఇప్పుడు నేను చెప్పిన పని కానీ మీరు చేయకపోతే కనుక కాశీ ప్రయాణం పూర్తిగా వృధా అవుతుందండి. సో అందుకు కొంచెం జాగ్రత్తగా కొంచెం వీడియోని చివరి వరకు చూసి ఈ పాయింట్స్ అనేవి ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకొని వీడియోకైతే ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. అయితే మొదటిగా మనము కాశీలోని అడుగు పెట్టాలంటే కాలభైరవ స్వామి అనుమతి అయితే ఉండాలండి. కాలభైరవ స్వామి అనుమతితోనే మనం కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో ఆ మహాశ్మశానంలో మనం అడుగు పెడతాము. ఎవరికి పడితే వారికి వచ్చే అవకాశం కాదండి. నిజంగా కాశీ లాంటి పుణ్యక్షేత్రం అనేది మనం ఎంత అదృష్టం చేసుకుంటే గానీ కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో అడుగు పెడతాము. అందుకు కాలభైరవ స్వామి అనుమతితో మనం కాశీ వెళ్తున్నాం కాబట్టి మొదటగా మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని, మనం వెళ్ళిన వెంటనే రూమ్స్లోని మన లగేజ్ని పెట్టేయాలి. వెంటనే కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవాలి. మొట్టమొదట మనం చేయాల్సిన పని, తండ్రి నీ అనుమతితో నేను కాశీకి వచ్చాను, నీ అనుమతితోనే కాశీలో నేను ఉండగలుగుతున్నాను, తండ్రి మేము ఉండే అన్ని రోజులు కూడా సుఖంగా సంతోషంగా జరిగేలా చేయి తండ్రి అని చెప్పేసి కాలభైరవ స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. తర్వాత చేయవలసిన అతి ముఖ్యమైన పని గంగా స్నానం. ఖచ్చితంగా రెండోసారి అంటే మనం కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న వెంటనే గంగా స్నానం అనేది చేయాలండి. గంగా స్నానం చాలామంది చేయకుండా వెనక్కి వస్తారు, కానీ అది ఎట్టి పరిస్థితుల్లో అలా చెయ్యనే కూడదు. ఖచ్చితంగా గంగా స్నానం చేసి తీరాల్సిందే అనమాట. అక్కడ ఉండే ఆ వాతావరణం కానీ అక్కడ ఉండే ప్రదేశాన్ని కానీ మనం అసహ్యించుకోకుండా మన మనస్సు నిండా శివనామస్మరణ చేసుకుని మనం గంగా స్నానం అయితే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అది మాత్రం అస్సలు గుర్తుపెట్టుకొని అస్సలు మర్చిపోవద్దు. అలానే గంగా స్నానం చేసే ముందర మనం అమ్మవారి నదిలోని కాలు పెడుతున్నాం కాబట్టి ముందుగా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. తల్లి నీ దగ్గరికి ఇలా వస్తున్నాను, తప్పులు ఏమైనా ఉంటే క్షమించు తల్లి అని చెప్పేసి దండం పెట్టుకొని అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు, అలానే వీలైతే మీ దగ్గర ఒక రాగి కాయిన్ కానీ లేదా చిన్న రాగి చెంబును కానీ మీరు గంగలో వదలండి, చాలా మంచిది. వీలైతే రెండు కరక్కాయలనైనా ఒక రెండో ఐదో పదకొండో కరక్కాయలనైనా సరే మీరు ఆ నదిలో వదలండి, చాలా చాలా మంచిదన్నమాట. తర్వాత చేయవలసిన అతి ముఖ్యమైన పని వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఖచ్చితంగా వారాహి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోకుండా వెనక్కి అయితే రాకూడదండి. ఈ వారాహి అమ్మ దర్శనం అనేది ఎర్లీ మార్నింగ్ అయితే ఉంటుంది. సుమారు ఐదు గంటల నుండి తొమ్మిది గంటల ప్రాంతంలో మాత్రమే వారాహి అమ్మ దర్శనానికి అయితే అనుమతినిస్తారు. తర్వాత గుడి అయితే మూసివేస్తారనమాట. ఖచ్చితంగా వారాహి అమ్మ దర్శనాన్ని కూడా చేసుకోండి. తర్వాత చేయవలసింది విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవడం. ఇది మనకి శక్తిపీఠాలు ఉన్నాయి కదా, ఆ శక్తిపీఠంలో ఒకటనమాట విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం. మీరు గేట్ నెంబర్ టూ నుండి వెళ్ళిపోతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. చిన్న చిన్న గల్లీల్లో ఉంటాయి కాబట్టి ఎవరినైనా అడిగినా సరే ఖచ్చితంగా చెప్తారు. సో అక్కడికి వెళ్ళి విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోండి. వీలైతే అక్కడ మీరు కనుక ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నారనుకోండి, అసలు ఎంత మంచిదో నిజంగా చెప్పలేను, చాలా చాలా మంచిదన్నమాట. అది కూడా ఉదయాన్నే వెళ్ళి అమ్మవారి అభిషేకంలో పాల్గొంటే ఇంకా మంచిదండి. అమ్మవారికి రెండు చీరలు, పసుపు, కుంకుమ, గాజులు, రవిక అన్నీ పట్టుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించి మీరు అమ్మవారికి అభిషేకం చేయించుకున్నారనుకోండి, చాలా చాలా మంచిదన్నమాట. మీకు అది దొరికింది అంటే మాత్రం అదృష్టం అనే చెప్పుకోవాలి. ఒకవేళ అది దొరకకపోయినా, అంటే అభిషేకం అనేది కుదరకపోయినా అమ్మవారిని దర్శనం చేసుకోండి. శక్తిపీఠం దర్శనం చేసుకోవడం అనేది చాలా మంచిది. అమ్మవారు చెవి కుండలాలు పడిన ప్రదేశం కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. తర్వాత సాక్షి గణపతి అంటే ఈ ఆలయాన్ని డుండి గణపతి అని కూడా అంటారు. సాక్షి గణపతిని మనం దర్శనం చేసుకోకుండా అస్సలు రాకూడదండి. ఖచ్చితంగా సాక్షి గణపతిని కూడా దర్శనం అనేది చేసుకోవాలి. ఇది కూడా మనకి విశాలాక్షి అమ్మవారి లైన్లోనే ఉంటుంది. మీరు చక్కగా, మీకు దానికి కూడా లైన్ ఉంటుంది. మీరు చక్కగా ఉదయాన్నే ఏడు గంటల ప్రాంతంలో మీరు వెళ్ళారనుకోండి, అంటే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ మనం విశ్వేశ్వరుడికి స్పర్శ దర్శనం నుండి స్టార్ట్ చేసుకుంటే ఇవన్నీ కూడా తిరిగేసరికి దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో మొత్తం అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని మీకు చెప్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి అన్నపూర్ణాదేవి ఆలయం. అన్నపూర్ణాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని కొంగు చాపి అమ్మవారిని అడగండి. ఏది అడిగినా సరే అమ్మ అయితే ఖచ్చితంగా మన కోరికనైతే తీరుస్తుంది అనమాట. అక్కడ బియ్యం ఇస్తారు. ఆ బియ్యాన్ని ఇంటికి తెచ్చుకొని ఒక ఎర్రటి క్లాత్లో కట్టి మీరు ఏవైతే రైస్ పెట్టుకుంటున్నారో ఆ రైస్ డబ్బాలో గనక ఎప్పుడు పెట్టుకొని ఉంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా తిండికి అనేది లోటే ఉండదు అంటారు. అన్నపూర్ణాదేవి అమ్మవారికి కూడా కావాలంటే మీరు చీర పట్టుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించుకోవచ్చు.
అండ్ తర్వాత శ్రీచక్రేశ్వరి లింగం కూడా ఉంటుంది. ఆ శ్రీచక్రేశ్వరి లింగం ఆలయం అయితే ఇక్కడ లలిత సహస్రనామం చదివితే చాలా మంచిదండి. ఆ ఆలయంలోని చాలా చాలా మంచిది అనమాట. లలిత సహస్రనామం చదివితే మీకు వస్తే గనక మీరు చదువుకోండి. ఆ తర్వాత విశ్వనాథ్ది జ్యోతిర్లింగం అండి, అంటే కాశీ విశ్వేశ్వరుడిది అసలైనది ఇదే అనమాట. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇది పెట్టుకోండి, లేదా ఎర్లీ మార్నింగ్ ఇది పెట్టుకున్న తర్వాత మిగిలినవన్నీ చూసుకోండి, ఏదైనా సరే పర్వాలేదు. ఇక్కడ స్పర్శ దర్శనం అవుతుందండి. ఉదయాన్నే నాలుగు గంటల ప్రాంతంలోని స్పర్శ దర్శనం అవుతుంది. మీరు అర్ధరాత్రి రెండు గంటలకు లేచి స్నానం చేసేసి చక్కగా లైన్లోకి వెళ్ళిపోయారనుకోండి, స్పర్శ దర్శనం అవుతుందన్నమాట. అసలు మన చేతి రాతలే మారిపోతాయి అంటారు స్పర్శ దర్శనం చేసుకుంటే. వీలైతే స్పర్శ దర్శనం చేయించుకోవడానికి మోస్ట్లీ ట్రై చేయండి. అది కూడా మనకి గవర్నమెంట్ టికెట్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి నందీశ్వరుడు బావి వైపు ఉంటారండి. అంటే మనకి శివలింగం వైపు ఉండరనమాట, బావి వైపు ఉంటారు. అంటే ఎదురున్న మసీదు ఉంటుందన్నమాట. ఆ మసీదులో ఒక నుయ్యి ఉంటుంది. ఆ నుయ్యిలోనే అసలైన కాశీ విశ్వేశ్వరుడు ఉంటారు అని అక్కడ వాళ్ళందరూ నమ్మకం అనమాట. ఎందుకంటే నంది ఎటువైపు ఉంటే విశ్వే ఆ శివయ్య అటే ఉంటారనేది మనందరి నమ్మకం కదా. సో అలా అక్కడ మనకి బావి వైపు తిరిగి ఉంటారనమాట. అక్కడ ఉండే మసీదులో ఉండే బావి వైపు తిరిగి ఉంటారు. అక్కడికి నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా దండం పెట్టుకోండి. అతని చెవిలో చెప్పండి, తండ్రి నేను ఇలాగొచ్చాను, శివయ్యకి మీరు చెప్పండి అని చెప్పండి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా చెప్పుకోండి. ఆ తర్వాత ఉదయం స్పర్శ దర్శనం అయిపోతుంది కదా. స్పర్శ దర్శనంకి ముందు ఉదయం మూడు గంటల నుండి నాలుగు గంటల ప్రాంతంలోని భస్మాభిషేకం కూడా జరుగుతుందండి. మీరు కావాలనుకుంటే భస్మాభిషేకంలో కూడా పాల్గొనవచ్చు. ఈ భస్మాభిషేకం ఎలా అంటే ఆ భస్మం అనేది హరిశ్చంద్ర ఘాట్ నుండి చితాభస్మాన్ని తీసుకొని వచ్చి స్వామికి అభిషేకం చేస్తారు. అక్కడ ఏవైతే మనకి శవాలు కాలుతాయో ఆ చితాభస్మాన్ని తీసుకొని వచ్చి ఆ స్వామికి అభిషేకం చేసి మనకి ఇస్తారండి. దాన్నే మనం నుదుటిని పూసుకుంటాం అనమాట. అసలు అదైతే అద్భుతంగా ఉంటది. మీరు వీలైతే అది కూడా చూడండి. ఆ తర్వాత ఏడు గంటల ప్రాంతంలోని సప్తర్ష హారతి అని ఉంటుంది. మీరు కావాలనుకుంటే దానికి కూడా పాల్గొవచ్చు. ఆ హారతి కూడా అసలు రెండు కళ్ళు సరిపోవు ఆ శివయ్యకి ఇచ్చినప్పుడు. మీరు కావాలనుకుంటే అది కూడా మీరు పాల్గొనండి. తర్వాత కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలోని మణికర్ణిక ఘాట్లోని మధ్యాహ్న రహస్యం అని ఉంటుందండి. మణికర్ణిక ఘాట్ మధ్యాహ్న రహస్య రహస్యం అని కరెక్ట్గా పన్నెండు గంటలకండి అక్కడ స్నానం చేయాలి. మణికర్ణిక ఘాట్లో గంగా నదిలో స్నానం చేస్తే గనక కోటి దేవతలు చిన్న చిన్న రేణువుల రూపంలోని ఆ టైంలో వచ్చి అక్కడ స్నానం చేస్తారు అని నమ్మకం. కాబట్టి ఆ టైంలో మనం అక్కడ స్నానం చేస్తే గనక నిజంగా మనకి మోక్షం ఇంకా అన్నట్లు చాలా చాలా మంచిదండి. మనం అక్కడ కూడా అస్సలు అసహ్యం పడకూడదు. కొంచెం కూడా ఏంటి ఇలా ఉంది అని అని కూడా మనసులో కొంచెం కూడా రాకూడదండి. అది కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కొంచెం కూడా మనం అసహ్యం అనేది మాత్రం పడకూడదు. మనస్ఫూర్తిగా శివయ్యని పెట్టుకున్నాం అనుకోండి, చుట్టుపక్కల మనకి ఏం కనిపించదు అనమాట. మీరు మధ్యాహ్నం గనక మణికర్ణిక ఘాట్లో పన్నెండు గంటలకు స్నానం చేశారంటే మన దశ తిరిగిపోయినట్టే. ఇంకా అక్కడ సంకల్పం చెప్తారు, ఆ పురోహితులు ఉంటారు. సంకల్పం చెప్పినప్పుడు ఐదు వందల నుండి మనం ఎంతైనా ఇవ్వచ్చు అనమాట. సంకల్పం చెప్పే పురోహితుడిని మాత్రం మంచి పురోహితుడిని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఆ పురోహితుడి నెంబర్ ఇమ్మంటే నేను ఇస్తాను మీకు. చాలా బాగా చేశారండి మాకైతే మాత్రం. ఆ పురోహితుని మాట్లాడుకొని చక్కగా మీరు సంకల్పం చెప్పుకొని మీరు చక్రతీర్థంలో స్నానం చేసుకోండి. చాలా చాలా మంచిదన్నమాట. తర్వాత సంకటమోచన దేవాలయం కూడా ఉంటుందండి. సంకటమోచన దేవాలయానికి కూడా వెళ్ళండి. తర్వాత దశాశ్వమేధ ఘాట్ దగ్గర ఒక బోట్ మాట్లాడుకోండి. అరవై నాలుగు ఘాట్లు మీరు చూడండి బోట్ మాట్లాడుకొని. మొత్తం ఘాట్లన్నీ తిరిగి ప్రయాణం చేసి వచ్చేసరికి మనకి జీవితాంతం గుర్తుండిపోయే గంగానది యాత్ర నిజంగా మనకి జీవితాంతం గుర్తుండిపోద్ది అనమాట. గంగానది యాత్ర అనేది గంగానది యాత్రని చేయండి. తర్వాత ఆ ఘాట్లన్నీ చూసుకొని ముగించుకొని వచ్చేసరికి దశాశ్వమేధ ఘాట్లోనే గంగా హారతి ఉంటుందండి. కైలాసం కళ్ళ ముందు ఇంకా అలా ఉంటుందంటే అక్కడ ఏడుగురు ఋషులతోని హారతిస్తారు. రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఖచ్చితంగా కాశీ వెళ్ళారు అంటే కనుక మీరు ఈ హారతి చూడకపోతే నిజంగా మన కాశీ ప్రయాణం వృధా అన్నట్లు అనమాట. సో ఖచ్చితంగా అది కూడా చేసుకోండి. తర్వాత దండపాణి అని ఉంటుందన్నమాట. దండపాణి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మీరు దర్శనం చేసుకోండి. అక్కడ మనకి ఆ నుయ్యి ఉంటుందండి. ఆ నూతిలోని వాటర్ అనేది ఇస్తే మన సర్వ రోగాలు కూడా హరించిపోతాయి అంటారు. అలానే మనకి ఎంతో పుణ్యం అంటారనమాట. సో అక్కడ దండపాణి దగ్గర కూడా మీరు దర్శనం చేసుకోండి. అలాగే మహామృత్యుంజయ ఆలయం ఆలయం అక్కడ కూడా వాటర్ ఇస్తారండి. అక్కడ కూడా ఆ వాటర్ను కూడా తాగండి. అక్కడ అస్సలు అసహ్యం అనేది పడొద్దు, తాగండి. ఆ తర్వాత దుర్గమ్మ ఆలయం కూడా ఉంటుంది. దుర్గమ్మ ఆలయం కూడా చాలా చాలా బాగుంటుందండి. సో దుర్గమ్మ ఆలయానికి కూడా వెళ్ళి దుర్గమ్మని మనస్ఫూర్తిగా మీరు దండం పెట్టుకోండి. అసలు ఎంత బాగుంటుందంటే దుర్గమ్మ ఆలయం మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంట ప్రాంతంలోని అక్కడ మంచి హారతి ఇస్తారండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలాగే అక్కడ దుర్గా గణపతి హోమం నిత్యం వెలుగుతూ ఉంటుంది. ఆ దుర్గా గణపతి హోమాన్ని కూడా మీరు చూడండి. చూసి అక్కడ కొంచెం హోమం బొట్టు అనేది పెట్టుకోండి. అది కూడా చాలా మంచిది. అలానే మణికర్ణిక ఘాట్ దగ్గర మనకి దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోండి. అక్కడ ఏమైనా కనుక మీకు భిక్ష పెడితే కనుక తినండి. భిక్ష దొరికింది అంటే ఇంకా నిజంగా అది మన అదృష్టం అనుకోవాలి. మీరు చక్కగా ఆ భిక్షను తీసుకొని తినండి, మనస్ఫూర్తిగా తీసుకోండి, చాలా మంచిది. ఎంత అడిగినా కూడా పెడుతూ ఉంటారనమాట. అండ్ అంతేకాకుండా మణికర్ణిక ఘాట్లోని సుమారు మీకు వీలైతే గంట నుండి ఒక రెండు గంటల పాటు కూర్చోండి. మన అంటే మన లైఫ్ అంతా ఒక్కసారి కళ్ళ ముందు కనిపిస్తుంది అనమాట. మనం ఇన్ని చేస్తున్నాము, ఇన్ని జరుగుతున్నాయి, ఇదంతా అసలు దీనికోసమైనా, చివరికి మన లైఫ్ ఇలానైనా ఉంటుంది అని ఒక్కసారి మన కళ్ళ ముందుకి అంతా కనిపిస్తుంది అనమాట. అందుకు మణికర్ణిక ఘాట్లో మాత్రం ఖచ్చితంగా ఒక గంట సేపైనా కూర్చొని చూడండి. అసలు భయం అనేదే ఉండదు. అసలు శవాలు కాలుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, తడుపుతూ ఉంటారు, కాలుతూ ఉంటాయి. మన కళ్ళ ముందే కపాల మోక్షం చేస్తుంటారు. చిన్నది కూడా భయపడకుండా చక్కగా చూడండి. ఇక్కడ ఈ త్రిశూలం మీద మనకి కాశీ అనేది ఉంటుందండి. ఈ కాశీ అంతా కూడా మహా శ్మశానం అంటారు. మనం అడుగు పెట్టిందే శ్మశానంలో కాబట్టి ఇక్కడ చిన్నది కూడా మనకి భయం అనేది ఎక్కడ కనిపించదండి. ఎంత పిరికి వాళ్ళైనా సరే వెళ్ళి మణికర్ణిక ఘాట్లో ఒక్క గంట పాటైనా కూర్చున్నారంటే ఎంత తెలియని మనశ్శాంతి, ఎంత తెలియని ఆనందం వస్తుందంటే అది మాటల్లోని వర్ణించను కూడా వర్ణించలేము. భయపడకుండా కొంచెం కూడా మనసులోని ఎలాంటి సంకోచం పెట్టుకోకుండా కూర్చొని హ్యాపీగా చూడండి. అసలు మన జన్మ ఇంకా ఓహో అంతా ఇదేనా అని అనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది అక్కడ. అండ్ ఆ పుణ్యక్ష ఎక్కడైతే ఉందో మహాశ్మశానం మణికర్ణిక ఘాటు, ఇరవై నాలుగు గంటలు కూడా శవాలు వస్తుంటాయి, కాలుతుంటాయి. ఆ భస్మాన్ని తీసుకెళ్ళి మనకి కాశీ విశ్వేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటారండి. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి. ఇక్కడ నిప్పు ఎప్పుడైతే ఆగిందో మనకి యుగాంతం అంటారనమాట. అందుకు అక్కడ ఎప్పుడు కూడా నిప్పు అనేది ఆగకుండా కాలుతూనే ఉంటుందండి. అక్కడ ఆగిన రోజు మనకి యుగాంతం అని అంటారనమాట. అందుకు అక్కడ ఒక్కసారి చూడండి. అలానే హరిశ్చంద్ర ఘాట్ ఉంటుందండి. హరిశ్చంద్ర ఘాట్లో కూడా మీకు వీలైతే కూర్చొని చూడండి. అక్కడ కూడా కాసేపు అలా చూస్తూ ఉండండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ కూడాను. అంటే మనం ఎన్ని తప్పులు చేస్తున్నాము, ఎన్ని పాపాలు చేస్తున్నాము, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాము, ఇదంతా కూడా చివరికి మనము ఒకవేళ చనిపోతే ఇంతే కదా మన లైఫ్ అనేది కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది. కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఎవరైనా సరే మారి తీరాల్సిందేనండి. మారకుండా అయితే మాత్రం ఎవ్వరూ ఉండరు అనమాట. ఖచ్చితంగా మారుతారు. మన తలరాతతో పాటు మన చేతిరాతలతో పాటు మన మనస్తత్వం కూడా మారిపోతుంది అనమాట. ఎంత కోపంగా ఉండే వాళ్ళైనా సరే చాలా నార్మల్ అయిపోతారండి.
కాశీ వెళ్ళిన తర్వాత పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది, నాకు విపరీతమైన కోపం, ఒకప్పుడు విపరీతమైన కోపం అండి. ఊ అంటే కోపం, ఆ అంటే కోపం నాకు. అలాంటిది అసలు నా కోపంలోని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పోయింది అంటే ఒకసారి ఆలోచించండి, అంటే మార్పు అనేది ఎంత ఉంటుంది అనేది. సో అక్కడ మాత్రం కూర్చోండి, కాసేపు చూడండి. అలానే అక్కడ మనకి కేదార్ ఘాట్లోని గౌరీ కేదారేశ్వరుడు కూడా ఉంటారు. ఒకే శివలింగంలోని గౌరీ కేదారేశ్వరుడు ఇద్దరు కూడా ఉంటారనమాట. అక్కడ కూడా వెళ్ళి వీలైతే అక్కడ కూడా మీరు అభిషేకం అయితే చేయించుకోండి, రుద్రాభిషేకం చాలా బాగుంటుంది అనమాట. ఇవి నేను చెప్పాల్సినవన్నీ కూడా మోస్ట్లీ అన్నీ కూడా నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా నేను మర్చిపోతే కనుక ఒక్కసారి నాకు కామెంట్స్లో చెప్పండి, అక్క ఇంక ఇది కూడా చూడాలని. మేము చూసినవి ఆల్మోస్ట్ అన్నీ కూడా చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి చెప్పాలి, గవ్వాలమ్మ. గవ్వాలమ్మను కూడా ఖచ్చితంగా మనము కాశీ విశ్వేశ్వరుడి యొక్క చెల్లెలు గవ్వాలమ్మను కూడా మనము దర్శనం చేసుకోవాలండి. మర్చిపోయాను, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ఇది కూడా గవ్వాలమ్మ. అక్కడ గవ్వలు ఇస్తారు. ఆ గవ్వలను తీసుకొని ఒకటైనా సరే ఇంటికి తెచ్చుకొని మనం బీరువాలో కానీ మన మనీ పర్స్లో కానీ పెట్టుకుంటే చాలా మంచిదనమాట. గవ్వాలమ్మను కూడా మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. గవ్వాలమ్మకి వీళ్ళందరికీ ఒకసారి అటెండెన్స్ వేసుకోవాలన్నమాట, వీళ్ళందరి దగ్గర కూడాను. సో అలా అందరి దగ్గర అటెండెన్స్ వేసుకున్న తర్వాత తిరుగు ప్రయాణం ఎప్పుడైతే అవుతామో మనము, అప్పుడు మళ్ళీ కాలభైరవ స్వామి దగ్గరికి ఒకసారి వెళ్ళాలి. కాలభైరవ స్వామి దగ్గరికి వెళ్ళి మళ్ళీ కాలభైరవ స్వామి అనుమతితో మనం ఇంటికి వెళ్ళాలన్నమాట. అనుమ కాలభైరవ స్వామి అనుమతితో మనం కాశీలో అడుగుపెట్టాం. ఆయన అనుగ్రహం వల్లే కాశీలోని శుభ్రంగా ఉన్నాము. ఆయన అనుమతితో మళ్ళీ మనం ఇంటికైతే చేరుకోవాలన్నమాట. అండ్ కాశీలోని తక్కువలో తక్కువ మూడు రాత్రులు అయితే గడపాలండి. మూడు రాత్రులు నిద్ర చేస్తేనే మనకి కాశీ ప్రయాణం అనేది, యాత్ర అనేది పరిపూర్ణం అవుతుందన్నమాట. సో మూడు రాత్రులు నిద్ర చేయండి. అలానే వచ్చే ముందు ఖచ్చితంగా కాలభైరవ స్వామికి దగ్గర అనుమతి తీసుకొని ఇంటికి రండి. తండ్రి, నీ అనుమతితోని మేము కాశీలో అడుగుపెట్టాం. ఉండే అన్ని రోజులు కూడా మీరు మమ్మల్ని చాలా బాగా చూశారు. మాకు ఎటువంటి కష్టం కూడా రానివ్వలేదు, ఎక్కడ కూడా ఎలాంటి బాధ కలగనివ్వలేదు. అన్నీ కూడా చాలా బాగా జరిగాయి తండ్రి. మీరు అనుమతి ఇస్తే మళ్ళీ మేము కాశీ నుండి తిరిగి ప్రయాణం అవుతాము ఇంటికి. మళ్ళీ మీ అనుమతితోని మళ్ళీ మేము కాశీ వచ్చేలాగా చెయ్యి తండ్రి, మేమందరం కూడా బాగుండేలా చూడు తండ్రి అని చెప్పేసి మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు కాలభైరవ స్వామికి చెప్పి మనం రూమ్లో నుంచి వెకేట్ చేసేయాలి. వెకేట్ చేసేసిన తర్వాత డైరెక్ట్గా ఆ లగేజ్ని తీసుకొని ఒక కారో ఏదో మాట్లాడుకొని కారులో పెట్టేసుకొని కాలభైరవ స్వామికి చెప్పేసి ఫ్లైటో ట్రైనో బస్సో కారో మీరు ఏది మాట్లాడుకుంటే అది వాటికి తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటో తెలుసా అండి? చాలామందికి తెలియని విషయం, చాలామంది చెయ్యరు కూడా ఈ విషయం అయితే.
మీ తల్లిదండ్రుల కాళ్ళకి కడిగి నమస్కారం చేసుకోండి. ఇంటికి వెళ్ళిన వెంటనే మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, మీకు అత్తమామయ్య ఉన్నారా ఇంట్లో, వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకోండి. అమ్మ నాన్న ఉంటారా, వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకోండి. చాలా మంచిదండి. కాశీ నుంచి వచ్చిన తర్వాత మనం వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకుంటే అసలు అంటే తల్లిదండ్రులు మించిన దైవం ఇంకొకటి ఉండరు అంటారు. కాబట్టి మనం తల్లిదండ్రులకి ఖచ్చితంగా వెళ్ళే ముందు దండం పెట్టుకొని వెళ్ళాలి, వచ్చిన తర్వాత కూడా దండం పెట్టుకొని వెళ్ళాలి. ఒకవేళ మాకు వాళ్ళు లేరు అనుకుంటే వాళ్ళ ఫోటో దగ్గరికైనా వెళ్ళి మీ మీ అనుగ్రహంతోని మీరు ఎంత పుణ్యం చేసుంటే మేము కాశీలో అడుగు పెడతాము అని చెప్పేసి అక్కడ మీరు దండం పెట్టుకోండి. అండ్ ఇంకొకటండి, మణికర్ణిక ఘాట్లోనే పిండ ప్రదానాలు కూడా చేస్తారు, చాలా బాగా చేస్తారు. పిండ ప్రదానం కూడా మణికర్ణిక ఘాట్లోనే చేయించుకోవాలి. ఇది కూడా నేను మర్చిపోయాను, అందుకే చెప్తున్నాను, ఏదైనా మర్చిపోతే చెప్పండి అని. సో అది అయిపోయిన తర్వాత భైరవుడికి అంటే కుక్క ఏదైతే మీ ఇంటి దగ్గరలో ఉంటుందో కుక్కకి గారెల మాల వెయ్యాలండి. గారెలు ఒక ఇరవై ఒకటో యాభై ఒకటో గుచ్చి వడలు చేసి గారెలు మాల వేయాలి. కుక్క అందుబాటులో లేదు అనుకుంటే కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి కాలభైరవ స్వామి మెడలోని గారెలు మాల అయితే వేసి పేదవాళ్ళకి కనీసంలో కనీసం ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ తొమ్మిది మందికి కానీ భోజనం పెడితే మీ కాశీ యాత్ర పరిపూర్ణం అవుతుంది. అప్పుడు చాలా అంటే చాలా పరిపూర్ణం అవుతుందండి. కానీ కాశీ వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరి కోసం చెడు మాట్లాడుకోవద్దు. మనం ఈ మహా శ్మశానంలో ఉన్నాము, మనం శివుడి యొక్క కనుసైగల్లో అంటే అన్నీ చూస్తారు. మనం ఏది కూడా నోట్లో నుంచి ఒక చెడు మాట కూడా రాకూడదు, ఎవరి కోసం చెడుగా మాట్లాడకూడదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఉన్నంతసేపు కూడా శివుడి ధ్యానంలో ఉండండి. ఎవరి కోసమైతే మీరు ఎక్కువగా అడగాలనుకుంటున్నారో రూమ్లో ఉన్నప్పుడైనా సరే వాళ్ళ కోసం ఎక్కువగా మాట్లాడండి. మీకు ఇంకా ఖాళీ ఉంది అనుకుంటే శివాష్టకం కానీ, లింగాష్టకం కానీ, తర్వాత ఖడ్గమాల స్తోత్రాలు కానీ, లలితా సహస్రనామాలు కానీ వచ్చినా రాకపోయినా వచ్చినంతలో రానంతలోని చదువుకోండి, చాలా మంచిదనమాట. కాశీ వెళ్ళిన తర్వాత ఎంతోమంది జీవితాలు బాగుపడిన వాళ్ళు ఉన్నారండి. ఒకటి ఏదైనా సరే తీసుకునే స్థితిలో మనం ఉన్నాము అనుకుంటే కాశీ మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. అంటే కాశీ వెళ్ళిన తర్వాత మన తలరాత మారుతుంది, మన చేతి గీతలు మారిపోతాయి అంటారు. ఎందుకంటే స్పర్శ దర్శనం చేసుకుంటాము, లింగాన్ని ముట్టుకుంటాము. ఆడవాళ్ళు కూడా లింగాన్ని ముట్టుకొని దండం పెడతారు అక్కడ కాశీలో. మనకి చేతి గీతలు మారిపోతాయి అంటారు. అది ఏదైనా కూడా శివుడిచ్చింది ఏదైనా సరే శివప్రసాదం అనుకొని నేను స్వీకరిస్తాను తండ్రి, నువ్వు ఏది ఇచ్చినా అని అనుకుంటే కాశీ పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టండి. మనం గట్టిగా అడిగితే శివయ్య అనుగ్రహిస్తాడు. శివయ్య బోలా శంకరుడు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహించి మనల్ని కాశీ అయితే రప్పిస్తాడనమాట. మేము వెళ్ళింది ఇప్పటికి మూడోసారి అండి.
మూడు సార్లు వెళ్తానని నేను కలలో కూడా అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడే నాకు అదొక ఆశ్చర్యం, అద్భుతం. రెండోసారి వెళ్ళినప్పుడు మరీ అద్భుతం, నేను రెండుసార్లు కాశీ వచ్చాను అన్నది. ఇంకా మూడోసారి వెళ్ళినప్పుడైతే నా జన్మ ధన్యం అనిపించింది. ఎందుకంటే ఈసారి ఇప్పుడు నేను మీకు ఏవేవైతే చెప్పానో ప్రదేశాలు అవన్నీ కూడా కవర్ చేసామండి. ఫస్ట్ సారి వెళ్ళిన రెండు సార్లు కూడా మాకు తెలియక మేము చూడలేదు. ఈసారి మాత్రం మొత్తం ఇవన్నీ కూడా కవర్ చేసుకొని వచ్చాము. చాలా ఆనందంగా చాలా సంతోషంగా వెళ్ళొచ్చాము. ఎక్కడ కూడా ఎంత దూరం నడిచినా చిన్న కష్టం అనేది కూడా రాలేదు, ఏమాత్రం కష్టం కూడా రాలేదండి అస్సలు. అయ్యో నడవలేకపోతున్నానే, అయ్యో ఉండలేకపోతున్నాను అనే బాధ నాకు ఎక్కడ కూడా కలగలేదనమాట. అంత హ్యాపీగా వెళ్ళొచ్చాము మేమైతే మాత్రం. మీకు కూడా ఆ శివయ్య అనుగ్రహం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల కాశీ పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ అవకాశం రావాలి అని అనుకుంటున్నాను. మనకి చిత్రగుప్తుడు మార్కులు వేస్తాడంట, అక్కడ తెలిసిన విషయం ఫస్ట్ సారే నాకు తెలిసింది. చిత్రగుప్తులు మార్కులు వేస్తేనే, ఇన్ని మార్కులని పాస్ మార్క్ వస్తేనే మనం కాశీకి వెళ్తామంట. లేకపోతే అంతవరకు ఏ జీవి కూడా కాశీ పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టలేదంట. అది అక్కడున్న పండితులు చెప్పారనమాట. మీకు ఇన్ని మార్క్స్ వచ్చాయి కాబట్టే మీరు కాశీకి వచ్చారు, మీకు ఇన్ని మార్కులు రాకపోతే కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో మీరు అడుగు పెట్టలేరమ్మా అని చెప్పేసి. ఇంకా అవి చెప్పిన తర్వాత అయితే అసలు అది ఇంకా చెప్పలేను, అదొక సంతోషం. అయితే మంచిగా చేసాము అంతా, ఎవరికి కానీ అంటే తెలిసి తెలియక ఎవ్వరికి కూడా మేము చెడు చేయలేదు, అంతా మంచి జరిగింది, అందుకే మేము కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో ఉండగలిగాము అని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకున్నాను. అండ్ అలాగే ఇంకొకటి మీకు చెప్పాల్సిన అతి ముఖ్యమైన పని ఏంటంటే, ఇంకో ముఖ్యమైన మాట, నిజంగా ఈసారి ట్రిప్ ఎంత బాగా అవడానికి కారణం ఒకటి సాయిలోకబాల ట్రస్ట్ వాళ్ళండి, ఇంకొకటి మీరు నమ్మరు యాంకర్ సంతోషి. నిజంగా అది నిజం, యాంకర్ సంతోషి వల్లనే మాకు ఈ ట్రిప్ ఎంత బాగా జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రదేశాలు మాకు పూర్తిగా తెలియదండి. తనే అక్క, తను మేము ముందు రోజు వెళ్ళాం, నెక్స్ట్ డే తను వచ్చింది. అక్క ఫస్ట్ మనం ఇక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళాలి అక్క, మనం ఇవన్నీ చేసుకోవాలి, ఈ టైంలో ఇక్కడ ఉండాలి, ఈ టైంలో ఇక్కడ, ప్రతిదీ కూడా ఒక బుక్లో రాసుకొని తెచ్చేసుకుందండి. నేను అందుకే చెప్పాను మీకు, ఎందుకు చెప్పానంటే ఒక బుక్ పెన్ను పట్టుకొని రాసుకోండి అని చెప్పేసి ఒక బుక్లో మొత్తం రాసి తెచ్చేసుకొని మాకు చూపించింది అనమాట. అక్క నెక్స్ట్ ఇక్కడికి, నెక్స్ట్ ఇక్కడికి, నెక్స్ట్ ఇక్కడికి అని చెప్పేసి. అబ్బా నాకు నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఈ ట్రిప్ మాత్రం ఇంత బాగా జరగడానికి కారణం మాత్రం యాంకర్ సంతోషి అండి. మీ అందరికీ అర్థమవడం కోసం యాంకర్ సంతోషి అంటున్నాను, సంతోషి అనమాట. సో స్పెషల్ thanks అయితే మాత్రం సంతోషికి చెప్పుకుంటున్నాను నేను.
నిజంగా తన వల్ల ఎంత బాగా జరిగింది. అండ్ ఇక్కడ మీరు అమ్మవారి శక్తిపీఠం చూపిస్తున్నాను మీకు చిన్నగా, ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు చూస్తారేమో అని చెప్పేసి. మాకు అమ్మవారి శక్తిపీఠం యొక్క దర్శనం కూడా శుక్రవారం అయ్యిందండి. ఆ రోజు నా కళ్ళల్లో నీళ్ళు ఎంత వచ్చాయంటే, ప్రతి శుక్రవారం నేను కనకమహాలక్ష్మి అమ్మవారికి వెళ్ళి నా చేతులతో నేను అన్నీ కూడా అభిషేకం చేసుకుంటాను. అంతటి అత్యద్భుతమైన అవకాశం మళ్ళీ అమ్మవారు నాకు ఈ రూపంలో ఇక్కడ శుక్రవారం ఇచ్చారా అని అనిపించింది. చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. సో అమ్మవారికి అయితే ఇక్కడ మేము చేసుకొని ఖడ్గమాల స్తోత్రం కూడా చదువుకున్నాము. తర్వాత కుండలే కుండలేశ్వరుడు అని చెప్పేసి శివలింగం ఉంటుందండి. రోజుకి చిన్నది, చాలా చిన్నది అనమాట, ఆవగింజంత పెరుగుతుందంట. అది ఎన్నో సంవత్సరాల నుంచి పెరుగుతూ వస్తుంది. అది కూడా దర్శనం చేసుకోండి, మీకు చాలా మంచిది అది కూడా. మీకు ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలోని వన్ బై వన్ పెట్టడానికి ట్రై చేశాను కానీ బట్ నాకు అది కుదరలేదండి. వీలైనంత వరకు మీకు ఎంతవరకు నేను ఇవ్వగలిగాను ఇన్ఫర్మేషన్ని అంతవరకు ఇచ్చాను. I hope మీకు నచ్చుతుంది అండ్ అలాగే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చింది యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ప్లీజ్ లైక్స్ చేయండి కాశీ వీడియోస్కి. కాశీ వీడియోస్కి లైక్స్ లైక్స్ చేస్తే అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, బట్ ఎక్కువ లైక్స్ చేయట్లేదు. మేబీ మీకు పూజలు ఉన్నంత ఇంట్రెస్ట్ ఇలాంటి టూర్స్ లేనట్టు ఉన్నట్లేదు. ఓకే, నేను పెట్టిన కొంచెమైనా సరే ఈ ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా అందితే నాకు అదే చాలన్నమాట. అండ్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.